Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీలక్ష్మి శారీస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ త్రీ వస్తుంది. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ ఉంటుందండి. అందులో షాప్ నెంబర్ త్రీ అనమాట. ఈరోజు వీడియోలో రంజాన్ అలాగే ఉగాది రాబోతుంది కదండి. సో వాటి కోసం కొన్ని catalogue శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. మనకి కాటన్ శారీస్ కూడా ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నామండి. క్యాటలాగ్స్ అలాగే కాటన్ టూ వెరైటీస్ అయితే షేర్ చేసేస్తున్నాం. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ ఉండదు. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మన ఈ రెండు షాపులు ఒకే వైపు ఉంటుంది. మనకి సిటీ మార్కెట్లో రెండు గేట్స్ ఉంటాయండి. ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపు స్టార్టింగ్లోనే మనది మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి ఇంతకు ముందు వీడియోలో మనం catalogue కలెక్షన్ అనేది పెట్టామండి. కానీ రీసేలర్స్ ఇంకా కొత్త వెరైటీస్ కావాలి, ఇంకా లేటెస్ట్ డిజైన్స్ సేమ్ క్వాలిటీలో కావాలని అడిగారు. అందుకని చెప్పేసి catalogue లోనే లేటెస్ట్ డిజైన్స్ అనేవి తెప్పించామండి.
Okay
వాటిల్లో కొన్ని డిజైన్స్ అనేవి నేను ఈ రోజు వీడియోలో చూపిస్తాను. అలాగే కాటన్ లో కూడా మన దగ్గర స్టార్టింగ్ రెండు వందల ముప్పై ఐదు రూపాయల నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు కాటన్ శారీస్ వరకు ఉంటాయండి. దాంట్లో కూడా నేను కొన్ని డిజైన్స్ అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తున్నాను madam.
okay, Catalogues and cottons రెండు ఉన్నాయండి ఈరోజు వీడియోలో.
అవునండి, మనం ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా బాక్స్ ఐటమ్ వస్తుంది.
ఓకే
Branded item, A three company item అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి క్వాలిటీ చూసుకుంటే హెవీ జార్జెట్ వస్తుందండి.
సేల్ చేసే వాళ్ళకి ఏ త్రీ కంపెనీ ఐడియా ఉంటుందండి, మీ క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అని.
మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా ఇలాగ డిజిటల్ ఫ్లవర్స్ వచ్చేసి ఇలా viscous line type లో ఇదంతా కూడా మనకి పాయిల్ ప్రింట్ అనేది వస్తుంది మేడం.
Okay okay
border చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే సిల్వర్ బ్రాసు బార్డర్ అనేది మనకు వస్తుంది. మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది కలర్స్ కూడా మనకి లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం.
ఓకే, పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయండి. ఒకసారి catalogue చూద్దాం, మీకు శారీ ఎలా ఉంటుంది ఏంటి అని ఐడియా వస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే శారీ ఏ కలర్ లోనైతే ఉంటుందో అదే కలర్ లో రన్నింగ్ అనేది వచ్చేసిద్ది మేడం.
సెల్ఫ్ ఇచ్చేస్తారు. ఓకే, పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు నేనా?
అవునండి,
ఓకే, అండ్ ఇలా వస్తుందండి శారీ. మీకు డిజైన్ చూసుకోవచ్చు. పళ్ళు మొత్తం కూడా ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. కాస్ట్ ఎట్లా ఉందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Four forty nine. మీరు సెట్ వైజ్ గా తీసుకోవచ్చండి.
అవునండి,
మీరు అంత తీసుకోలేమండి, ఒక హాఫ్ సెట్ టూ సారీస్ అలా కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి catalogue ఐటమ్ వస్తుంది మేడం. ఇది కూడా ఏంటంటే మనకి Balaji branded item, box item వస్తుంది. Sari with blouse six thirty cutting అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా చూసుకుంటే ఏంటంటే మనకి జార్జెట్ క్వాలిటీ మీద మనకి బార్డర్ అనేది ఇలా విస్కస్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ అనేవి ఫ్లోరల్ గా వస్తాయి మేడం.
శారీ మాత్రం సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది.
మనకి కలర్స్ వచ్చి కూడా మొత్తం కూడా డార్క్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా మనకి డార్క్ కలర్ చాటే. క్వాలిటీ మాత్రం చాలా హెవీగా అనేది ఉంటుంది మేడం. చాలా మెత్తగా ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే విస్కస్ జరీ బార్డర్ అనేది వస్తుందండి.
అవును, షిమ్మర్ లాగా లైన్స్ వచ్చిందండి, బాగుంది.
అవునండి, మనకి షైనింగ్ కూడా మంచి షైనింగ్ ఉంటది. మనకి ఎయిట్
మీరు ఇలా చూసుకోవచ్చండి. Dark colour matchings, main colours అన్నమాట. ఈవెన్ బ్లాక్ స్నఫ్ కలర్స్ కూడా వచ్చేసాయి. క్యాట్లాగా
అవునండి, మనకి ఎయిట్ కలర్స్ కూడా చూడండి చాలా బాగుంటాయి. మనకి పళ్ళు సపరేట్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా అనేది సెల్ఫ్ కలర్ అయినా కానీ డిజైన్ అనేది మాత్రం సెల్ఫ్ గా కాకుండా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
బూటీ వస్తుంది. ఓకే, హ్యాండ్స్ కూడా మీకు చక్కగా బోర్డర్ ఇచ్చేస్తారండి, శారీలో వచ్చిన బోర్డరే. ఇది ప్రైస్ ఎట్లా అండి?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఫోర్ ఫార్టీ నైన్ లో వస్తుంది.
అవునండి.
ఓకే, వాషబుల్ వెరైటీ అండి. వాషబుల్ లో మీకు ఏదైనా చిన్న చిన్న అకేషన్స్, ఎలాగో మ్యారేజ్ సీజన్ ఉంది, పెట్టుబడులు వాటికి కూడా చాలా బాగుంటుందండి. Only four forty nine rupees, shipping charge అనేది అడిషనల్ గా ఉంటుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయండి, మీరు చూసి తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే catalogue ఐటమే మేడం.
Okay
కాకపోతే మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ మనకి కటింగ్ కూడా ఏంటంటే సిక్స్ పైనే ఉంటుంది.
okay
ఇది మనకి డిజైన్ వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది మేడం.
okay
మనకి బార్డర్ చూసుకుంటే ఇలాగ సాటిన్ బార్డర్ వచ్చేసి Satin border మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
satin border.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా మనకి బార్డర్ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే డిజైన్ తో పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
Okay, సాటిన్ పైన కూడా షిమ్మర్ లైన్ వచ్చింది చూడండి.
చాలా హెవీగా అనేది వస్తుంది.
మనకి శారీ వచ్చి మనకి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. డార్క్ కలర్స్ అండి.
ఇది కూడా ఏంటంటే మనకి డార్క్ కలర్ చాటే వస్తుంది.
ఓకే,
ఇవి కూడా ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ కూడా మనకి డార్క్ కలర్స్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ అవుతుంది మేడం.
జార్జెటే కదా క్లాత్?
ఈ శారీస్ లో మనకి హైలైట్ ఏంటి అంటే పళ్ళు బ్లౌజ్ అనేది ఫుల్ హైలైట్ అవుతుంది.
ఓకే, ఫ్లోరల్స్ లో వచ్చేస్తుంది, కంప్లీట్ ఫ్లోరల్ లో వచ్చేస్తుందండి.
అవునండి,
బాగుండింది శారీ కూడా, మీరు చూసుకోవచ్చు. డ్రైప్ చేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇది ప్రైస్ అండి ఫోర్ ఫార్టీ నైనా?
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం. ఈ ఐటమ్ అంతా కూడా ఏంటంటే మనకి మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. అది కూడా సెట్ వైస్ తీసుకుంటేనే ఆ రేట్ అంటారండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో ఏంటంటే నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. మనకి రీసేలర్స్ కి ఎవరికన్నా కావాలి అంటే సెట్ వైస్ తీసుకోవచ్చు. లేదు మాకు బడ్జెట్ ఎక్కువైపోతుంది, సెట్ మొత్తం తీసుకోలేము అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఒక్కో సెట్ లో నాలుగు నాలుగు అయినా కానీ అన్ని సెట్స్ లో కలుపుకోవచ్చు మేడం.
ఓకే, మీరు మిక్స్ చేసి అయినా తీసుకోవచ్చు అండి.
అవునండి.
హోల్సేల్ వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఉంటుందండి. రీటైల్గా ఎవరికైనా కావాలి అంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పిక్స్ అయితే షేర్ చేస్తాయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. బట్ మీరైతే కాన్ఫిడెంట్గా తీసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసింది ఎగ్జాక్ట్గా అయితే మీ ఇంటికి చేరుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ మేడం. ఇది వచ్చేసి మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే
మనకి ఎప్పుడైనా సరే ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అంటే ఇలాగ మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
ఓకే
క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ వస్తుంది. మనకి ఇంకోటి ఏంటంటే మనకి బార్డర్ అనేది ఇలా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా చూడండి ఇలాగ మనకి సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది.
సీక్వెన్స్ వచ్చింది. Okay,
అది శారీ మొత్తం కూడా రన్ అవుతుంది madam.
all over sari.
ఆ మళ్ళీ మళ్ళీ ఏంటంటే మనకి ఇలా డిజైన్ కూడా డిఫరెంట్ గా వస్తుంది.
Okay,
అది కూడా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
బాగుండింది. న్యూ catalogue అండి ఇదైతే. అసలు ఈ ప్యాటర్న్ మార్కెట్ లో ఇప్పుడు రాలేదు మనకి. ఫర్ లైన్స్ అలా వచ్చింది కానీ ఇలా ఆల్ ఓవర్ జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ అనేది ఫస్ట్ టైం వస్తుంది.
మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇంతకు ముందు రాని కలర్స్ మేడం. మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ లో ఇలాంటి కలర్స్ అనేది మాత్రం ఎప్పుడూ రాలేదు. అది కూడా కలర్ కాంబినేషన్స్ కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ గా వస్తాయి.
ఓకే,
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా హెవీగా వస్తుంది మేడం. సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటది.
డిఫరెంట్ గా ఉంది.
మనకి ఏంటంటే శారీలో వచ్చే డిజైన్ మాత్రం రాదండి పళ్ళు మీద బ్లౌజ్ మీద. మనకి ఎయిట్ కలర్స్ కొంచెం డార్క్ కలర్సే వస్తాయి. ఇది ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే మనకి మార్కెట్ అంతా ఐదు యాభై ఆరు వందలు అమ్ముతున్నారు. అది కూడా సెట్ వైజ్ అంటారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల పంతొమ్మిది రూపాయలండి.
Five nineteen rupees.
అవునండి.
Okay, five nineteen rupees అండి. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు. బ్లూ కలర్ కానీ, వైలెట్, మనకి గాజు బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, wine colour, black and bottle green, pink, అన్ని కూడా మెయిన్ మెయిన్ కలర్స్ ఉన్నాయండి. సేల్ చేసే వాళ్ళకి కూడా ఏ కలర్ కూడా మీకు ఆగిద్ది అన్న డౌట్ ఉండదు అనమాట. అలాగే మీకు నచ్చినవి మీరు చక్కగా పిక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ అండి. అది కూడా చాలా లేటెస్ట్ డిజైన్. మనకి క్వాలిటీ చూసుకుంటే హెవీ జార్జెట్ వస్తుందండి. జార్జెట్ మీదే మనకి శారీ మొత్తం కూడా ఇలా floral design, foil print అనేది వస్తుంది మేడం.
okay
బార్డర్ చూసుకుంటే మనకి ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి మనకి ఇలాగ గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. కింద వచ్చేసి ఇలా కడి బార్డర్ వస్తుంది. మధ్యలో మనకి ఇలాగా ఫ్లవర్ బంచెస్ అనేవి వస్తాయండి.
okay
plus ఏంటంటే మనకి ఇలాగ మామిడి పిందెల డిజైన్ కూడా వస్తుంది. మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం.
okay
eight colours కూడా మనకి లైట్ అండ్ డార్క్. మనకి శారీ వచ్చేసి డార్క్ కలర్ వస్తుంది. బార్డర్ కి వచ్చేసరికి light colour Combination అనేది వస్తుందండి.
light colour. ఓకే, catalogue ఒకసారి చూపిద్దాము. అని కూడా క్లాసీ మ్యాచింగ్స్ అండి ఇవి, రెగ్యులర్ కలర్స్ కాదు. Foil print all over sari వస్తుందా?
అవునండి.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఇలా చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇలా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. ఇవి రేంజెస్ ఎట్లా ఉందండి?
ఇది వచ్చేసి మనకి మార్కెట్ మొత్తం సిక్స్ హండ్రెడ్ దాకా అమ్ముతారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Five forty nine F four U brand.
అవునండి, అవును madam.
Okay, six thirty cutting అయితే కంపల్సరీ వస్తుందండి. మీకు మెజర్మెంట్స్ తగ్గడం అలా ఏముండదు, పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. ఇది వాషబుల్ ఏనా అండి? వాష్ రెగ్యులర్ వాష్ అండి?
అవునండి, ఫుల్ వాషబుల్ ఐటమ్ అనేది వస్తుంది మేడం. చూడడానికి ఏంటంటే మనకి ఫ్యాన్సీ డిజైన్ లాగా వస్తుంది కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ అనేది ఉంటుంది.
Full wash. ఓకే, కాటన్స్ లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఆ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కాటన్ ఐటమ్ మేడం. కాటన్ లోనే మనకి నక్షత్ర కాటన్ అని చాలా లేటెస్ట్ డిజైన్. ఇలాంటి design, ఈ డిజైన్ మాత్రం మనకి పర్టికులర్ గా బయట ఎక్కడా దొరకదండి.
Okay
ఇది మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ మేడం. The ఇదంతా కూడా ఏంటంటే డిజైన్ కూడా మనకి ఇంతకు ముందు ఎప్పుడు కాటన్ శారీస్ లో రాని డిజైన్ అనేది వస్తుంది.
okay
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే డబుల్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి.
విత్ బ్లౌజ్ అయినా అండి?
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం ఏదైనా కానీ.
Okay
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే శారీ మీద ఎలా అయితే కలర్ కాంబినేషన్ ఉంటుందో అలాగే షిబోరి డిజైన్ అనేది వస్తుందండి.
okay
మనకి పళ్ళు కూడా ఏంటంటే ఫుల్ గా మనకి ఫుల్ కలంకారీ డిజైన్ లాగా మనకి ఏంటంటే షిబోరి డిజైన్ లోనే వస్తుంది మేడం. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది, పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
okay
sari మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగ ఏంటంటే స్టార్ డిజైన్ లో షిబోరి టైప్ లో అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం. మనకి కటింగ్ కూడా చూసుకుంటే ఐదున్నర అనేది శారీ వస్తుంది, ఎయిటీ పాయింట్స్ అనేది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే కాస్ట్ అండి?
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Three hundred and ninety nine rupees అండి. పేస్టల్ మ్యాచింగ్స్ ఉన్నాయి, డార్క్ మ్యాచింగ్స్ ఉన్నాయి. మీరు ఎయిట్ కలర్స్ చూసుకోవచ్చు. Four dark and four light chart అయితే వస్తుంది. మన దగ్గర స్టార్టింగ్ కాటన్ ప్రైస్ అండి
స్టార్టింగ్ రెండు వందల ముప్పై ఐదు రూపాయల నుంచి వస్తుంది madam.
two thirty five without blouse.
Without blouse. With blouse అయితే మాత్రం మూడు వందల రూపాయల కాడ నుంచి ఉన్నాయండి.
ఓకే, మీకు ఆ కలెక్షన్ కావాలి అన్నా కూడా పిక్స్ అయితే షేర్ చేస్తారండి. ఎవరైనా నీడ్ ఉంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కోటా కాటన్ అనేది వస్తుంది మేడం.
ఓకే
కోటా కాటన్ లోనే చాలా హెవీ డిజైన్ వస్తుంది మనకి. హెవీగా వచ్చేసి క్వాలిటీ అనేది హెవీగా ఉంటది. డిజైన్ చూసుకుంటే మనకి సన్న డిజైన్, అది కూడా చిన్న చిన్న డిజైన్ లాగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందండి. మనకి శారీ మొత్తం ఒక కలర్ వస్తుంది. మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ షిబోరి డిజైన్ లో బార్డర్ అనేది వస్తుందండి.
ఓకే,
మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి మేడం సెట్ కి వచ్చేసి ఇవి.
సిక్స్ కలర్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చి శారీలో బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇస్తారండి. మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెగ్యులర్ కాటన్ వస్తుంది, శారీ మాత్రం కోటా కాటన్. కాస్ట్ అండి
అవునండి. మనకి కాస్ట్ వచ్చేసి ఇది నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
Four seventy nine. Single అయినా సెట్ వైజ్ అయినా అదే ప్రైస్ ఉంటుంది.
అవునండి.
Okay, four colour six colours వచ్చాయండి మ్యాచింగ్ లో మీకు. ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా మనకి క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ పళ్ళు చూడొచ్చండి, చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. పళ్ళు కూడా ఏంటంటే పెద్ద పళ్ళునే వస్తుందండి.
ఓకే,
మనకి వన్ metre దాకా పళ్ళు వస్తుంది.
పెద్దది వస్తుంది. Okay
బ్లౌజ్ కూడా ఇలాగ ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ కి మనకి బార్డర్ అనేది వస్తుంది మేడం.
okay,
ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక హాఫ్ తీసుకున్నా గానీ సేమ్ ప్రైస్ అనేది ఇస్తాం మేడం.
same price వస్తుంది. ఓకే, ఇంకా మీకు ఏదైతే బోర్డర్ ఉంటుందో ప్రతిసారి కూడా అదే కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి handloom Kota cotton madam.
Okay
Kota cotton లోనే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి. మనకి శారీ మొత్తం చూసుకుంటే ఇలాగ షిబోరి డిజైన్ వస్తుంది.
ఓకే
బార్డర్ లో వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ తో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్, అది కూడా పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం. ఈ మొత్తం సెట్ కి సెవెన్ కలర్స్ వస్తాయండి.
ఓకే,
సెవెన్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఏంటంటే మెయిన్ కలర్స్, మెయిన్ కలర్స్ లోనే light and dark colour combination అనేది వస్తుందండి.
ఒకటి ఓపెన్ చేద్దాం.
మనకి దీంట్లో కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది మేడం. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ షిబోరి డిజైన్ వస్తుంది. మనకి మనకి పళ్ళు వచ్చేసి బార్డర్ కలర్ లోనే ఇలా హెవీ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే, బోర్డర్ కలంకారీ అండి. ఓకే
బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే ఫుల్ కలంకారీ డిజైన్, మనకి ఏంటంటే ఇలాగ లతల డిజైన్ తో బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి శారీ పన్నా కాబట్టి పెద్ద బ్లౌజే వస్తుంది మేడం.
ఓకే,
కొంచెం లావుగున్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయండి.
ఇవి కాస్ట్ ఎట్లా ఉంది?
ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
Four seventy nine rupees and seven colours అండి.
అవును madam.
ఓకే, మీకు కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. సిఓడి ఆప్షన్ ఉండదు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి కోటా కాటన్ మేడం. కోటా కాటన్ లోనే మనకి హెవీ క్వాలిటీ వచ్చేసి డిజైన్ అనేది ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే
మనకి శారీ మొత్తం కూడా లైట్ కలర్ కాంబినేషన్సే వస్తాయి మేడం. మనకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఓకే,
మనకి ఇలా జరీ బార్డర్ కూడా కడీ బార్డర్ అనేది వస్తుంది మేడం.
చిన్న బోర్డర్ వస్తుందండి.
అవునండి, మనకి ఇవి కూడా శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ పళ్ళు చూసుకుంటే మేడం శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో వస్తుందండి.
పళ్ళు బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
మనకి ఇది వచ్చేసి పళ్ళు మేడం. శారీ మొత్తం చూసుకుంటే ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కడి బార్డర్ అనేది వస్తుంది.
ఓకే
ఇది పళ్ళు అండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు బార్డర్ ఏ కలర్ లో అయితే వస్తుందో అదే కలర్ లో ఇలా బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఓకే,
చాలా హెవీ క్వాలిటీ అనేది ఉంటుంది.
కలంకారీ వస్తుంది.
మనకి కోటా కాటన్ అంటే కంపల్సరీ ఐరన్ గంజి కావాలనుకుంటారు, కానీ ఈ శారీస్ అలా ఏముండదండి. మనకి చాలా మెత్తగా ఉంటాయి, కలర్స్ పోవు, ప్లస్ ఏంటంటే షింక్ అయిపోవడం ఏమీ ఉండదు. అలాగే గంజి ఐరన్ కూడా అవసరం ఉండదు మేడం.
ఓకే, కాస్ట్ అండి
ఇది వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Four piece. Okay
next item కూడా వచ్చి కోటా కాటన్ అండి. కోటా కాటన్ లోనే ఇది కూడా మనకి ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ వస్తుందండి. బార్డర్ లో కూడా ఏంటంటే మనకి ఇలాగా థ్రెడ్ జరీతో చిన్న కడి బార్డర్ అనేది వస్తుంది. మనకి జరీ బార్డర్ కదా ముడుచుకోవడం అలా ఉండిద్ది అనుకుంటారు, కానీ ఈ శారీస్ లో అలా ఏముండదు మేడం.
ఓకే
క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటది. ఈ శారీస్ కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. నేను ఒకసారి బ్లౌజు పళ్ళు కూడా చూపిస్తాను మేడం. మనకి పళ్ళులు అనేవి మాత్రం ఫ్యాన్సీ శారీస్ కి ఎలా అయితే వస్తాయో అలా ఫ్యాన్సీ డిజైన్స్ అనేవి వస్తాయండి. అది కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది, మనకి వన్ మీటర్ దాకా వస్తుంది.
ఓకే,
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా కడి బోర్డర్ తో బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
కలంకారీ పళ్ళు అండి. ఓకే,
బ్లౌజ్ మొత్తం కూడా చూడండి, మనకి శారీకి ఎలాంటి డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ మనకి పెన్సిల్ డిజైన్ లాగా అనేది వస్తుంది మేడం.
కలర్ లేకుండా బ్లాక్ ప్రింట్తో వస్తుందండి.
అవునండి, మనకి ఇవి సెట్ కి వచ్చేసి మొత్తం ఐదు కలర్ కాంబినేషన్స్ వస్తాయండి.
ఓకే
గ్రీన్, పింక్, ఎల్లో, ఆరెంజ్, సపోటా కలర్, ఇలాగ ఫైవ్ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే,
ఫైవ్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ వస్తుంది మేడం. వీటిని ఏంటంటే రీసెలర్స్ ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చండి. మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం, ప్లస్ ఏంటంటే గంజి ఇస్త్రీ అవసరం ఉండదు. చాలా మెయింటెనెన్స్ అనేది కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. గ్యారంటీతో సేల్ చేసుకోవచ్చు. అది కూడా మంచి ప్రాఫిట్తోనే సేల్ చేసుకోవచ్చు అండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసెల్లర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four ninety nine rupees. Okay, వీటిలో ఇంకా డిజైన్స్ ఏమైనా వస్తాయండి?
అవునండి. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
Kalamkari.
కాకపోతే మనకి వీడియో లెంత్ అయిపోతుందని నేను కొన్ని డిజైన్సే చూపించాను.
ఓకే
మనకేంటంటే మన శ్రీలక్ష్మి శారీస్లో రెండు రోజులకు ఒకసారి ఒక పది పదిహేను డిజైన్స్ అనేవి లేటెస్ట్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి మేడం. క్యాటలాగ్స్ కానీ కాటన్ శారీస్ కానీ మనకి రెండు మూడు రోజులకు ఒకసారి స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. రీసెలర్స్కి ఎవరికన్నా బల్క్గా కావాలి అనుకుంటే నాకు మామూలుగా వీడియో కాల్ చేసినా చూపిస్తాను, లేదా ఫొటోస్ పెట్టమన్నా కానీ పెడతాను మేడం.
ఓకే, మీకు ఇంకా అప్డేట్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తారండి. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు అందులో జాయిన్ అయ్యారంటే న్యూ స్టాక్ అప్డేట్స్ కానీ క్యాటలాగ్స్ కానీ మీకు అన్నీ అక్కడ షేర్ చేస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.